Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి శుక్రవారం లాగండి. శుక్రవారం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే షూట్ చేశానండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మార్నింగ్ లేవగానే ఏంటంటే కాఫీ అయితే ఇవ్వాలండి మా వారికి అయితే. నేనైతే తాగట్లేదు, మా వారికి ఒక్కరికే కాఫీ అయితే చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఇంక ఈరోజు అయితే బిర్యానీ చేస్తారండి మా వారైతే, చాలా బాగా చేస్తారన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ మా వారికి అయితే కాఫీ అయితే కల్పించానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మజ్జిగ అయితే తాగుతున్నామండి. అంటే 11 అట్లా అయిందనమాట. ఇంక మనం మజ్జిగ తాగితే కూడా చాలా మంచిది కదండి, అంటే హీట్ ఉంది అనమాట బాడీలో, అందుకని చెప్పేసి డైలీ అయితే మజ్జిగ అయితే తీసుకుంటున్నానండి. ఇంక ఇదేంటంటే టంబ్లర్ అనమాట. టంబ్లర్లో వేసి మనము ఇట్లా షేక్ చేస్తే చాలండి, మజ్జిగ అయితే ప్రిపేర్ అవుతుందన్నమాట. టంబ్లర్ మనం షేక్ చేస్తే మజ్జిగ అయిపోతాయండి, అంటే వాటర్ పోసుకోవడమేనండి. ఎక్కడైతే మజ్జిగ అయితే తాగుతున్నానండి. డైలీ మజ్జిగ తీసుకుంటే ఏంటంటే మనకి శీతాకాలం అయినా సరేనండి హీట్ అనేది తగ్గుతుందన్నమాట. ఇక్కడ మా వారైతే చికెన్ అయితే తీసుకొచ్చారండి. అంటే పీసులు అయితే లావుగా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి బిర్యానీకండి కొంచెం సన్నగా కట్ చేస్తున్నారు, ఎందుకంటే ఘాట్లు పెడుతున్నారనమాట. ఫస్ట్ ఏంటంటే మొత్తం కలిపేస్తారండి, కారం, పసుపు, సాల్ట్, ఇవన్నీ గరం మసాలా మొత్తం కలిపేసి పెట్టి ఒక ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ వరకు పెట్టేస్తారనమాట. ఇంక ఈ లోపు అయితే 12 అలా అయిందండి. నేనేంటే ఇంక ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, నైట్ అంతా నానబెట్టానండి. నానబెట్టి మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇలా మనకి 2 గ్లాసులు అయితే అయిందండి మనకి జ్యూస్ అయితే. చాలా మంచిదండి, చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఈరోజే ట్రై చేశారండి ఫస్ట్ టైం, కానీ చాలా బాగుందండి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అండి, డైలీ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నానండి. ఏమేంటి అంటే ఇవి జామకాయలు, యాపిల్, దానిమ్మ అన్నమాట. ఇంక ఈ 3 మిక్స్ చేసుకొని ఫ్రూట్స్ అయితే తింటున్నానండి. మనం హెల్తీగా ఉండాలంటే ఫ్రూట్స్ అయితే డైలీ తీసుకోవాలండి. విత్తనాలు కూడా తీసేసారనమాట. ఇంకా తర్వాత అయితే మా ఇల్లు అయితే చూడండి ఎలా ఉందో, మొత్తం ఇల్లు అయితే నీట్గా సర్దేసుకోవాలండి. ఇంక ఇక్కడ బాస్మతి రైస్ అయితే వాటర్లో వేసి అంటే దమ్ చేస్తున్నారండి, బాస్మతి రైస్ అనమాట. అవన్నీ చూడండి, మా వారు వంట చేస్తే మాత్రం ఇంక గ్యాస్ కౌంటర్ మొత్తం ఫుల్ అవుతుందండి. చాలా బాగా చేస్తారండి, నాకు చాలా ఇష్టము. పొల్లు పొల్లుగా వస్తుందన్నమాట అన్నం అయితే, పూలు పూలుగా వస్తుందండి. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంక రైస్ వేయడమేనమాట. పొరలు పొరలుగా వేసుకోవాలండి. నేను ఒకసారి ట్రై చేస్తానండి, ఎప్పుడు ట్రై చేయలేదు. ఇక్కడ కొన్ని లివర్లు అయితే తీసుకొచ్చారండి. ఇంక లివర్లు ఉడికిన తర్వాత నేనేంటంటే మధ్యలో నాకు ఖచ్చితంగా చికెన్ ముక్కలు అయితే తినాలండి, తింటేనే నాకు తృప్తిగా ఉంటుందన్నమాట మధ్యలో అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా బాస్మతి రైస్ కూడా ఇక్కడ పెట్టేసామండి. ఇంకా తర్వాత బాస్మతి రైస్ కూడా రైస్లో వేస్తున్నా.
చికెన్లు అయితే వేస్తున్నారనమాట. ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి, పాడయ్యామని చూస్తున్నాను. మా లంచ్ అయితే తయారైపోయిందండి. ఇంకా మేము తినడమేనమాట. చికెన్ ఇవన్నీ చాలా బాగా వచ్చిందండి. అన్నం అయితే పొల్లు పొల్లుగా వచ్చిందనమాట. మన రెస్టారెంట్లో లాగా వచ్చిందండి. చాలా బాగా చేస్తారు. ఇంకా నేను రైస్లోకి వచ్చేసి రైతా అయితే చేశానండి. కొంచెం గ్రేవీ లాగా కూడా ఉందన్నమాట. అంటే చాలా బాగా అయితే కుదిరిందండి. నాకైతే పెరుగు చట్నీ అయితే చాలా ఇష్టం అండి. ఇంక ఇవన్నీ అయితే మనం తిప్పుకోవాలండి, ఎందుకంటే పీసులన్నీ అడుగున ఉంటాయి కదా. ఇవి మనం కలుపుకుంటే మనం చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే లంచ్కి డిన్నర్కి కూడా ఇంకా బిర్యానీ ఉందండి నైట్కి వచ్చేసి. ఇంక అందుకని చెప్పి ఏమైతే చేయలేదన్నమాట. ఇక్కడ నేనైతే ఇంకా అన్నం తింటున్నామండి, నేను మా వారిద్దరం కలిసి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.